ఈ మధ్య మహారాష్ట్రలో మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి. థానే జిల్లాలో అంబర్నాథ్ అనే దగ్గర మున్సిపాలిటీలో పెద్ద టౌన్ అది, శివసేనకు చాలా బలం బలమున్న టౌన్ అది. చాలా కాలంగా శివసేన గెలుస్తూ వస్తుంది ఆ మున్సిపాలిటీలో. ఒక విచిత్రమైన పరిస్థితి వచ్చింది అక్కడ. ఇప్పటివరకు మనం చాలామంది విని ఉండకపోవచ్చు, బీజేపీ కాంగ్రెస్ కూడా కలిసి శివసేనను ఓడించడం అనేది అక్కడ జరిగింది. మహారాష్ట్రలో కాంగ్రెస్ ఒక శివసేన, ఒక వర్గం శివసేన, ఒక వర్గం ఎన్సీపీ కాంగ్రెస్ పొత్తులో ఉన్నాయి. అధికారంలో ఉన్నది బీజేపీ, బీజేపీతో ఒక వర్గం శివసేన, ఇంకొక వర్గం ఎన్సీపీ పొత్తులో ఉన్నాయి. ఇవి రెండు వేరు వేరు కూటములుగా ఉన్నాయి. కానీ అక్కడ షిండే వర్గం షిండే వర్గం శివ శివసేన కూటమి బీజేపీతో కలిసి ఉన్నది, జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో కూడా ప్రభుత్వంలో ఉన్నది. దాన్ని ఓడించడం కోసం, షిండే వర్గం శివసేనను ఓడించడం కోసం బీజేపీ కాంగ్రెస్తో చేతులు కలిపింది. ఇది నిజంగానే భారతదేశంలో సీరియస్గానే చర్చ జరిగింది. ఆ పార్టీలో కూడా చర్చ జరిగింది. పొత్తు కుదుర్చుకొని బీజేపీ మేయర్ని ఎన్నుకున్నారు, శివసేన మేయర్ను ఓడించారు షిండే వర్గం. ఒక మూడు సీట్లు తక్కువ వచ్చినాయి. పెద్ద పార్టీగా శివసేన గెలిచింది, పెద్ద పార్టీ ఎక్కువ సీట్లు, ఇరవై ఏడు సీట్లు వచ్చేదానికి ముప్పై ఒకటి సీట్లు అవసరమైతే ఇంకో నాలుగు సీట్లు అవసరమైనాయి. కానీ దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో మేయర్ కానివ్వద్దు, శివసేన వర్గం వాళ్ళని మేయర్ కానివ్వద్దు అనే ఉద్దేశంతో బీజేపీ కాంగ్రెస్ కలిసి, ఎన్సీపీ కూడా, ఎన్సీపీలో ఇంకొక వర్గం, బీజేపీతో కలిసి ఉన్న వర్గమే ఇది కూడా, కలిసి శివసేనను ఓడించాయి. ఇది చాలా సీరియస్ డిస్కషన్ జరిగిన అంశం. కాంగ్రెస్ వెంటనే బీజేపీకి సపోర్ట్ చేసిన కాంగ్రెస్ కార్పొరేటర్లను, కౌన్సిలర్లను అందరినీ సస్పెండ్ చేసింది. బీజేపీ కూడా ఈ విషయంలో సీరియస్ అయింది. అయితే దీంట్లో ఈ సంఘటనకు సంబంధించి సీరియస్ పెద్దగా చర్చ అవసరం లేదు, కానీ ఈ సంఘటన లేవనెత్తుతున్న ప్రశ్నలకు సంబంధించి మనం ఖచ్చితంగా చర్చ చేయాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో భావజాలాల పర భావజాల పరంగా కొన్ని పార్టీలు ఉన్నాయి. ముఖ్యంగా బీజేపీ బీవే బీజేపీ భావజాలం మత మత భావజాలం, హిందూ మత భావజాలం బీజేపీకి ఉన్నది. కాంగ్రెస్ చెప్తున్నది సెక్యులర్ భావజాలం, మతాతీత భావజాలం అని చెప్తుంది, సెక్యులర్ భావజాలం అని చెప్తుంది. ఇక కమ్యూనిస్టులు కమ్యూనిస్టుల భావజాలం వాళ్ళు మాట్లాడతారు. చాలా పార్టీలు, ప్రాంతీయ పార్టీలు భారతదేశంలో సెక్యులర్ భావజాలంతోనే ఉన్నాయి. కొన్ని ఎంఐఎం లాంటి పార్టీలు అవి కూడా మత భావజాలంతో ఉన్నాయి. ఈ ఇలా విరుద్ధమైన భావజాలంతో ఉన్న పార్టీలు కలిసి పనిచేయడం అనేది భారతదేశంలో అంబర్నాథ్తోనే మొదలు కాలేదు. చాలా విచిత్రం. ఈ సంఘటన జరిగిన తర్వాత సోషల్ మీడియాలో చూస్తే లౌకికవాదులు అంటే సెక్యులర్ వాదులు, సెక్యులరిస్టులు చాలామంది ఈ కూటమికి సంబంధించి గుండెలు బాదుకుంటున్నారు. లౌకికవాదులు అయ్యో బీజేపీ లాంటి మత ఉన్మాద పార్టీతో కాంగ్రెస్ పొత్తు పెట్టుకుందని గుండెలు బాదు. అట్లనే హిందుత్వవాదులు కూడా చాలా సీరియస్ అవుతున్నారు, కాంగ్రెస్ లాంటి పార్టీతో పొత్తు పెట్టుకోవడం ఏంటి అని. వీళ్ళు గుండెలు బాదుకోవడం, ఆగ్రహం వ్యక్తం చేయడం ఇవన్నీ ట్రాష్. ఎందుకంటే భారతదేశంలో ఇది మొదటిది కాదు, చివరిది కూడా అవుతుందని నేను అనుకోవట్లేదు. భారతదేశంలో చాలా ఏళ్ళుగా దాదాపు మొదటి నుంచి చెప్పుకోవాలంటే విరుద్ధ భావజాలాలున్న, శత్రు వైరుధ్యం ఉన్న భావజాలాల్లో శత్రు వైరుధ్యం ఉంటుంది, మిత్ర వైరుధ్యం కాదు ఇక్కడ, శత్రు వైరుధ్యమే. శత్రు వైరుధ్యం ఉన్న విభిన్న భావజాలాలున్న పార్టీలు ఏకమై పోటీ చేయడం అనేది భారతదేశానికి కొత్త కాదు. నిజంగా వాళ్ళ సిద్ధాంతం మీద వాళ్ళకు నమ్మకం లేకపోవడం, వాళ్ళ నిబద్ధత మీద వాళ్ళకు నమ్మకం లేకపోవడం, వాళ్ళ సిద్ధాంతాల పట్ల కనీసం కమిట్మెంట్ లేకపోవడం వీటికి కారణము. ఏ సిద్ధాంతాన్ని ఆచరించే వ్యక్తులకు కూడా, నాయకులకు కూడా నిజాయితీ, నిబద్ధత, కమిట్మెంట్ లేదనేది ఈ సం చాలా సంఘటనలు మనకు రుజువు చేస్తుంది. ఈ అంబర్నాథ్ విషయం కావచ్చు, గతంలో జరిగిన చాలా సంఘటనలు కావచ్చు, మన దగ్గరే తీసుకుందాం. పొత్తు లేకపోవచ్చు కానీ బీజేపీని గెలిపించడానికి కాంగ్రెస్ ప్రయత్నం చేసింది అంటే మనం నమ్ముతామా? ఇప్పుడు బీఆర్ఎస్ కూడా బీజేపీకి శత్రువు ఒక రకంగా, వైరి వైరి వర్గం ప్రత్యర్థి. అట్లా బీజేపీని గెలిపించడానికి బీఆర్ఎస్ కూడా ప్రయత్నం చేసింది, కాంగ్రెస్ కూడా ప్రయత్నం చేసింది. మన కళ్ళ ముందు జరిగిన సంఘటనలు ఇవి. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా రాలేదు, ఒక్క సీటు కూడా పార్లమెంట్లో గెలవలేదు, ఎంపీ సీటు, అది మనందరికీ తెలుసు. దానికి కారణం సీరియస్గా ఎవరైనా ఆలోచించారా? కొంతమంది బయటకు చెప్పారు, కొంతమంది ఆరోపణలు చేశారు, కాంగ్రెస్ బహిరంగ ఆరోపణ చేసింది, కానీ అది నిజం కూడా. కాంగ్రెస్ను ఓడించడం కోసం, కాంగ్రెస్ను ఓడిపోవాలంటే తన సీట్లను కూడా బీజేపీకి మళ్లించాలి. ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి తన ఓట్లను కూడా బీజేపీకి మళ్లించి బీజేపీ ఎనిమిది మంది ఎంపీలు గెలవడానికి కారణమైంది బీఆర్ఎస్. ఇది మనం బీఆర్ఎస్ ఒక్కదాన్ని అనడానికి అనాల్సిన అవసరం లేదు. అంతకు ముందు రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు ఇదే జరిగింది, కానీ అప్పుడు ఆ ప్లేస్లో కాంగ్రెస్ ఉన్నది. బీఆర్ఎస్ అధికారంలో ఉంది కాబట్టి బీఆర్ఎస్ను ఓడించడానికి కాంగ్రెస్లోని చాలామంది తాము ఎట్లా ఓడిపోతున్నాం కాబట్టి బీఆర్ఎస్ను కూడా ఓడించాలంటే ఓడించాలంటే ఏం చేయాలనేది ఆలోచించి తమ ఓట్లు మొత్తం బీజేపీకి టర్న్ చేసింది, బీజేపీ ఎంపీలను గెలిపించినాయి. ఈ విధంగా చాలా పార్టీలు తమ సిద్ధాంతాల్ని పక్కన పెట్టి ఇతర బీజేపీ లాంటి పార్టీలను, కాంగ్రెస్ ఎవరిదైనా సరే తమ సిద్ధ తమకు అధికారం అనేది ప్రధానం కాబట్టి అధికారం రాకుండా చేసిన ప్రధాన పార్టీని ఓడించడం కోసం ఎవరితోనైనా కలిసే పరిస్థితి మన రాష్ట్రంలోనే కాదు, అన్ని రాష్ట్రాల్లో ఉంది. ఇవాళ మనం చెప్పుకుంటున్న డిఎంకే ద్రవిడ రాజకీయాలతో ఏర్పడ్డది, పెరియార్ సిద్ధాంతాలతో నడుస్తున్నది. పెరియార్ నాస్తికుడు, మతానికి వ్యతిరేకించిన వాడు, కులాన్ని వ్యతిరేకించిన వాడు. మతతత్వ పార్టీలను ఆ రాజకీయాలు వ్యతిరేకించాల్సిన రాజకీయాలు అవి, ద్రవిడ రాజకీయాలు. అలాంటి డిఎంకే ఇవాళ బీజేపీకి వ్యతిరేకంగా మునగాడుగా నిలబడ్డ పార్టీ అది. తమిళనాడులో కాదు, దేశవ్యాప్తంగా కూడా పేరు గడించింది. స్టాలిన్ బీజేపీకి వ్యతిరేకంగా నిలబడ్డవాడు. అంతకుముందు కరుణానిధి కూడా బీజేపీకి వ్యతిరేకంగా నిలబడ్డవాడు. కానీ అదే కరుణానిధి బీజేపీతో పొత్తు పెట్టుకున్న సందర్భాలు అనేకం ఉన్నాయి. జయలలితను, ఏఐడిఎంకేను ఓడించడం కోసం బీజేపీతో పొత్తు పెట్టుకున్నది ఇదే డిఎంకే. అప్పుడు ఈ ద్రవిడ సిద్ధాంతాలు, ఈ పెరియార్ సిద్ధాంతాలు ఏమైనట్టు? అట్లనే కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఏర్పడ్డ తెలుగుదేశం పార్టీ అసలు ఏర్పడమే కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఏర్పడ్డది. ఎన్టీ రామారావు ఏర్పాటు చేయడం ఒక కాంగ్రెస్ వ్యతిరేకమే కాదు, కేంద్రం మిథ్యా అని ప్రకటించిన వాడు ఎన్టీ రామారావు. కేంద్రం మిథ్యా, జాతీయ పార్టీలకు వ్యతిరేకంగా నిలబడ్డవాడు, ప్రాంతీయ పార్టీలన్నింటినీ వ్యతిరేక కలిపి కలపడానికి ప్రయత్నం చేసిన వాడు. అలాంటి ఎన్టీఆర్ పెట్టిన తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్తో జతకట్టింది, బీజేపీతో జతకట్టింది, కమ్యూనిస్టులతో జతకట్టింది. ఒక్క పార్టీ కాదు, చంద్రబాబు నాయుడు అధ్యక్షుడైన తర్వాత జతకట్టని పార్టీ అంటూ లేదు. జనసేన, బీజేపీ, అంతకుముందు కాంగ్రెస్, కమ్యూనిస్ట్, అన్ని పార్టీలతో ఈ కాంగ్రెస్ కానీ టీడీపీ కానీ ఇక్కడ మనకున్న బీఆర్ఎస్, ఈ పార్టీలన్నీ కూడా మిగతా రాష్ట్రాల్లో ఉన్న స్థానిక పార్టీలైనా సరే తమ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా లౌకికవాదులైతే మతవాదులతోని, మతవాదులైతే లౌకికవాదులతోని రకరకాల పద్ధతుల్లో జట్టుగట్టిన పరిస్థితి మన దేశంలో ఉంది. దీనికంటే ఇంకొక అన్యాయమైన పరిస్థితి ఏంటంటే ఈ మతవాదానికి పూర్తిగా వ్యతిరేకంగా, మత భావజాలానికి వ్యతిరేకమైన భావజాలం ఉన్న కమ్యూనిస్ట్ పార్టీలు కూడా బీజేపీతో జతకట్టిన చరిత్ర మన భారతదేశంలో ఉన్నది. నిజంగానే కమ్యూనిస్ట్ పార్టీలు అవమానకరంగా భావించాల్సిన విషయం ఇది. ఒకవేళ బీజేపీకి కూడా నిజాయితీ ఉంటే బీజేపీ కూడా అవమానకరంగా భావించాల్సిన విషయం ఇది.
కమ్యూనిస్టు పార్టీలో బీజేపీయో జాతీయ స్థాయిలో పొత్తు పెట్టుకోకపోవచ్చు, వీటితో వీటి మధ్య పొత్తు లేకపోవచ్చు, రాష్ట్ర స్థాయిలో కూడా పొత్తు లేకపోవచ్చు. కానీ ఈ రెండు పార్టీల్లో, కమ్యూనిస్ట్ పార్టీలో కానీ బీజేపీలో కానీ కింది స్థాయిలో ఉన్న క్యాడర్ కూడా తమ సిద్ధాంతం మీద బలంగా నిలబడతాయని మనం నమ్ముతాం. తమ సిద్ధాంతాన్ని బలంగా ఆచరిస్తాయని మనం నమ్ముతాం. తమ సిద్ధాంతం అంటే ఏంటి? కమ్యూనిస్ట్ సిద్ధాంతం ఉన్నవాడు మత సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తాడని మనం నమ్ముతాం. మత సిద్ధాంతం ఉన్నవాడు కమ్యూనిస్ట్ సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తాడని మనం నమ్ముతాం. కానీ వాళ్ళిద్దరు కింది స్థాయి నాయకులైనా సరే వాళ్ళిద్దరు ఏకమై ఎలక్షన్లో పోటీ చేస్తే దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? బెంగాల్, కేరళ ఈ రెండు రాష్ట్రాలు మనకు ఉదాహరణ. బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, మమతా బెనర్జీ అధికారంలోకి వచ్చిన తర్వాత అది సృష్టించిన అరాచకానికి, మమతా బెనర్జీ పార్టీ కింది స్థాయిలో సృష్టించిన అరాచకానికి కకావికలమైన వాళ్ళు సిపిఎం పార్టీ ఆ కార్యకర్తలు, నాయకులు. గ్రామాల్లో దాడులు చేశారు, బీభత్సం సృష్టించారు, ఇల్లు తగలబెట్టారు, ఎన్ని దుర్మార్గాలు చేయాలో అన్ని దుర్మార్గాలు చేసింది టీఎంసీ. వాటి నుంచి తప్పించుకోవడం కోసం ఎవరితో చేతులు కలిపారు సిపిఎం? ప్రజలతో చేతులు కలిపి ప్రజలను ఆర్గనైజ్ చేసి, కమ్యూనిస్టులు చెప్పే సిద్ధాంతం ఇది. ఒకళ్ళు దాడి చేస్తుంటే ప్రజలందరినీ ఏకం చేసి ఆ దాడిని ఎదిరించాలి, ఇది కదా కమ్యూనిస్టులు చెప్తున్న సిద్ధాంతం. వాళ్ళు కింది స్థాయిలో కేంద్రంలో అధికారంలో ఉన్న, లేదు అప్పటికే బలంగా ఉన్న బీజేపీతో చేతులు కలిపింది కింది స్థాయి సిపిఎం నాయకత్వం. అనేక చోట్ల బీజేపీతో కలిసి పోటీ చేశారు ఎన్నికల్లో, కొన్ని చోట్ల గెలిచారు, కొన్ని చోట్ల ఓడిపోయారు. కానీ బీజేపీతో సిపిఎం కలిసి పోటీ చేసిన చరిత్ర బెంగాల్లో ఉన్నది. సేమ్ కేరళ పరిస్థితి కూడా. కేరళలో మొన్న ఈ మధ్య కాలంలో లోకల్ బాడీ ఎన్నికలు జరిగినాయి. అందులో కైటిక్స్ కైటెక్స్ అని కైటెక్స్ అనే ఒక వస్త్రాలకు సంబంధించిన ఫ్యాక్టరీ ఉంది. అది ఒక కార్పొరేట్ కంపెనీ. అది చాలా అన్ని కార్పొరేట్ కంపెనీలు, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు అక్కడ ఉన్న రాజకీయ పార్టీలను కొని తమ చేతుల్లో పెట్టుకొని తమ రాజకీయాలు నడిపిస్తే తమ అవసర ప్రయోజనాలను నెరవేర్చుకుంటాయి. కానీ కైటెక్స్ కంపెనీ తనే ఒక పార్టీ పెట్టింది. అది కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెట్టలే. తన ఫ్యాక్టరీ ఉన్న ఏరియాలో ఒక నలభై యాభై గ్రామాల స్థాయిలో పార్టీ పెట్టింది. దాని పేరు ట్వంటీ ట్వంటీ. ట్వంటీ ట్వంటీ అనే పార్టీ పెట్టి ఆ పార్టీ తరఫున రెండు వేల పదమూడు నుంచే పోటీ చేస్తూ వస్తుంది. చాలా చాలామంది వాళ్ళ పార్టీ పార్టీ తరఫున గెలిచారు కూడా. ఈసారి కూడా ఆ పార్టీ అనేక మందిని తన పార్టీ తరఫున నిలబెట్టింది. దాన్ని ఓడించడం కోసం ఎవరెవరు ఏకమయ్యారో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతాం మనం. బీజేపీ, సిపిఎం, కాంగ్రెస్ ఈ మూడు పార్టీలు ఉమ్మడిగా అభ్యర్థులను నిలబెట్టాయి. అసలు ఊహించగలుగుతామా భారతదేశంలో బీజేపీ, సిపిఎం, కాంగ్రెస్ ముగ్గురు కలిపి పాలన? అబ్బా, ఇంత అద్భుతమైన ఎక్కడైనా మనం విన్నామా భారతదేశంలో ఎక్కడైనా? కేరళలో జరిగిన సంఘటన. అనేక మంది ఆ ట్వంటీ ట్వంటీ పార్టీ అభ్యర్థులకు వ్యతిరేకంగా అనేక మంది ఇండిపెండెంట్లను నిలబెట్టింది మూడు పార్టీలు కలిపి. కొన్ని చోట్ల గెలిచారు, కొన్ని చోట్ల ఓడిపోయారు, అది వేరే విషయం. గెలిచారా ఓడారా అది సమస్య కాదు. కానీ వీళ్ళ సిద్ధాంతాలతో వీళ్ళు రాజీ పడి ఇంకొకళ్ళతో కల బీజేపీతో కలవడం, సిపిఎం తన సిద్ధాంతాలతో రాజీపడి, సిపిఎం కార్యకర్తలు కింది స్థాయి నాయకులైనా సరే రాజీపడి బీజేపీతో కలవడం, కాంగ్రెస్ తన సిద్ధాంతాలతో రాజీపడి బీజేపీతో కలవడం, ఈ విధమైన చరిత్ర భారతదేశానికి ఉంది. కేరళలోనే కాదు, దేశవ్యాప్తంగా ఇలాంటి పరిస్థితి నెలకొన్నది. ఏ పార్టీకి కూడా వాళ్ళ సిద్ధాంతాల మీద వాళ్ళకు నమ్మకం లేకపోవడం, వాళ్ళ కనీస కమిట్మెంట్ లేకపోవడం, నిజాయితీ నిబద్ధతలు లేకపోవడం దీనికి ఉదాహరణ. అందులో భాగంగానే మనం అంబర్నాథ్ ఇన్సిడెంట్ను చూడాలి తప్ప అంబర్నాథ్లో కాంగ్రెస్ బీజేపీ కలిసిపోయిందని సోషల్ మీడియాలో గుండెలు బాదుకుంటున్నారు చాలామంది. గుండెలు బాదుకోవాల్సిన అవసరం లేదు. ఇది కొత్త కాదు. భారతదేశ చరిత్రలో ఇట్లాంటివి చాలా జరిగాయి, ఇప్పటికీ జరుగుతున్నాయి, రేపు కూడా జరుగుతాయి. ఎందుకంటే సిద్ధాంతాల మీద వాళ్ళ సిద్ధాంతాల పట్ల వాళ్ళ కమిట్మెంట్ లేకపోవడమే అసలు కారణం. అధికారం మీద మాత్రమే మోజుండడం అనేది అతి ముఖ్యమైన కారణం. Thank you, thank you very much.